నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం చౌదరివారిపల్లె గ్రామ రైతులు నకిలీ విత్తనాలతో మోసపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. నష్టపోయిన రైతులను ఆదుకోవాలని చౌదరివారిపల్లె గ్రామంలోని వరి రైతులు పొలాల దగ్గర ఆందోళనకు దిగారు. విత్తనాలు అంటగట్టిన కంపెనీ నుంచి పరిహారం ఇప్పించాలని మండల వ్యవసాయ అధికారి ప్రవీణ్ను కోరారు. సుమారు గ్రామానికి చెందిన ఇరవై ఐదు మంది రైతులు కాజీపేట మండలం పుత్తా ట్రేడర్స్ నందు ఆర్ఎన్ఆర్ నూట యాభై నలభై ఎనిమిది రకం వరి విత్తనాలను కొనుగోలు చేశామని, సుమారు రెండు వందల ఎకరాలు పైగా సాగు చేశామని, నాటిన ఇరవై రోజుల్లోనే కంకులు రావడంతో రైతులు కలవరం చెందుతున్నారు. ఇప్పటి వరకు ఎకరాకు ముప్పై వేలకు పైగా పెట్టుబడి పెట్టామని, దీంతో తాము కొనుగోలు చేసిన నకిలీ విత్తనాల గురించి అధికారుల దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు. రైతులను ఆదుకోకపోతే ఆత్మహత్య శరణ్యమని వ్యవసాయ అధికారి ప్రవీణ్ ముందు బోరున విలపించారు. ఈ విషయాన్ని వ్యవసాయ అధికారి ప్రవీణ్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి శాస్త్రవేత్తలతో పంటను పరిశీలన చేసి లోపం ఎక్కడ జరిగిందా అని విచారణ చేస్తామన్నారు.
నా పేరు నారాయణ రెడ్డి, చౌదరివారిపల్లి గ్రామం, బ్రహ్మంగారిమఠ మండలం. నేను ఆరు ఆరు ఎకరాలు ఈ వరి రకం ఆర్ఎన్ఆర్ విత్తనం పుత్తా ట్రేడర్స్ నుంచి కొనుక్కొని చేసినాను. నాటిన పదహైదు రోజులకే ఎన్నొచ్చింది. వాళ్ళని అడిగితే పిలకలు అవి వచ్చి ఎండిపోతాయి అన్నారు, పిలకలు మంచిగా వస్తాయన్నారు. పిలకలు కూడా పూర్తిగా ఎన్నొచ్చినాయి. దాదాపు ఎకరానికి ముప్పై ఐదు వేలు రూపాయలు మేము ఖర్చు పెట్టినాము. సో ఇది ఏ ఏ రకంగా మేము దీన్ని సాగు చేయాలనేది మాకు అర్థం కావట్లేదు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ చర్యలు తీసుకోవట్లేదు, కనీసం పలకట్లేదు. కనీసం ఇప్పటికైనా వచ్చి దీని మీద తగు చర్యలు తీసుకొని రైతులకి సాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే చౌదరివారిపల్లి గ్రామంలో దాదాపు నూట నూట ఇరవై ఎకరాలు ఇదే ట్రేడర్స్ దగ్గర విత్తనాలు తీసుకుని వచ్చి నాటినారు. వాళ్ళందరి బాధ ఇదొక్కటే జరిగిపోతుంది. సో ప్రభుత్వం వచ్చి ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకొని ప్రభు రైతులకి సాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
సోదరవారిపల్లె, భీమఠం మండలము. మామూలుగా ఈ నాటిన పది రోజులకే ఎండ్లు వస్తున్నాయి. ఈ వచ్చిన పిలకలు కూడా వచ్చేటి ఏం ఏమి గంట కడతాయి. మేమేం చేయాలా? ఎకరాకు ముప్పై ఐదు వేలు ఖర్చు అయింది. ఏం చేయాలా మేము చెప్పు, మీరే ఆలోచన చేసుకుని రా. మీరు రాని కాశీవాయిగా విత్తనాలు పెట్టేయి జైశ్రీరామ్ కాదు ఇవి.
ఎట్లా?
ఇవి మామూలుగా విత్తనాలు కూడా పట్టించుకోలేదు. నకిలీ విత్తనాలతో నష్టపోయినాము.
నా పేరు శివారెడ్డి, చౌదరివారిపల్లె గ్రామం. నేను కాజీపేటలో పుత్తా ట్రేడర్స్లో ముప్పై ఐదు పొట్లాలు విత్తనాలు తెచ్చినాను. ఈ నకిలీ విత్తనాలు కావాలంటే నా నాటిన పది రోజులకే మళ్ళ మళ్ళ ఎండ్లు వస్తున్నాయి. వాళ్ళకి చెప్తే అవి మళ్ళీ పక్కన పిలకలు పెట్టి మళ్ళీ కాస్తాయని చెప్పిండ్రు. సతవ ఎక్కువ చల్లుకోమని చెప్పిండ్రు, గులిగిలు సతవ వేసుకోమని చెప్పిండ్రు, వేసుకున్నాం. అయినా కానీ వచ్చిన పిలక కూడా ఎంటమడే ఎన్ని వస్తుంది. దీనిపై ఏదైనా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఎన్ని ఎకరాలు నాటినారు?
నేను ఇరవై మూడు ఎకరాలు,
ఒక ఎకరా ఎంత పడుతుంది ఖర్చు వచ్చింది?
ముప్పై ఐదు వేలు.
ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలా? రైట్.
దీనిపై అధికారులు ఎవరైనా ఏవో కానీ జేడీ కానీ వచ్చి ఇవి నకిలీ విత్తనాలా అసలు అసలు విత్తనాలని నిర్ధారించి ప్రభుత్వం ద్వారా ఏదైనా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
నా పేరు వెంకట సుబ్బయ్య, మా చౌదరాపల్లి, బ్రహ్మంగారి మఠం, కడప జిల్లా. పుత్తా టైలర్స్లో మేము వడ్లు తీసుకున్నాము, నకిలీ వడ్లు తీసుకున్నాము. ఇవి ఈ వడ్లు నాటిన పది రోజుల నుంచే ఇల్లు వచ్చేస్తున్నాయి. అడిగితే వాళ్ళు రెస్పాండ్ కావడం లేదు. దీని గురించి అధికారులు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము.
మరి చౌదరారపల్లి ఈ చుట్టుపక్కల గ్రామాల వారు కాజీపేట మండలం కాజీపేట మండల హెడ్ క్వార్టర్లో ఉన్న పుత్తా ట్రేడర్స్ నుంచి R N R one five zero four eight రకం వరి వంగడాలు తెచ్చి నారు పోసుకోవడం జరిగింది. మరి రైతులు మాకు వివరించడం ఏమంటే, నాటిన తర్వాత అనతి కాలంలోనే కొద్ది రోజులకే కంకులు వస్తున్నాయని కంప్లైంట్ చేయడం జరిగింది. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి, అలాగే శాస్త్రవేత్తల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళని ఒక టీం జేడీ గారి ద్వారా టీం పంపించి ఇక్కడ పంటను పరిశీలించి ఆ R N R one five zero four eight అనే రకం యొక్క గుణగణాలు, అవి నాటిన తర్వాత అంటే ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత ఎన్ని రోజులకి మామూలుగా నార్మల్గా కంకి రావాలి అనేది అన్నీ కూడా, తర్వాత రబీకి ఖరీఫ్కి కూడా కొద్దిగా తేడా ఉండొచ్చు. కాబట్టి ఆ సైంటిస్టుల యొక్క నివేదిక ఆధారంగానే తదుపరి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.